ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జనవరి 1, 2025 రోజున ఈ యొక్క భోజన కార్యక్రమాలు జ్యోతిర్మయుడు అభిషేక మందిరంలో పెట్టడం జరిగింది. ఆ రోజున మన చర్చి మెంబర్స్ అందరూ కూడా వచ్చి ఏకీభవించి చాలా చక్కగా వారు తయారు చేసుకున్నారు. ఎంతో అద్భుతంగా ఏకీభవించారు. ఎంతో ఆనందంగా చిన్నపిల్లలు పెద్దవారు కలిసి ఈ యొక్క కూరగాయలు కట్ చేయడం కానీ, బిర్యానీ తయారు చేయడం కానీ అన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఈ మహాకృపను బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. నూతన సంవత్సరం అనే దయాకిరీటం మీకు ధరింపజేస్తానని దేవుడు సెలవిచ్చాడు. పాస్టమ్మ గారు మాట్లాడుతున్నారు. ఇక్కడ మానసమ్మ ఉంది, పక్కనే రాహులు ఉన్నాడు. మరి పక్కన మనం గమనిస్తే పద్మమ్మ గారు, అలాగే వంశీ ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ ఒక్కొక్కరుగా గమనిస్తున్నాము, చాలా చక్కగా ఉన్నారు. అక్కడ పైన కూర్చో ఉన్నది మాస్టర్, బిర్యానీ మాస్టర్ మంచిగా తయారు చేస్తాడు. మరి ఇది మా యొక్క ఆవరణము. రోహిత్, అలాగే ఇక్కడ ఎలిషా, అలాగే ఇస్రాయేల్, రవిరాజు, ఇట్లాగా మన సంఘ సభ్యులందరూ కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వెన్నెలమ్మ, అలాగే చూస్తున్నాం అభిషేక్, ఇద్దరు అభిషేకులు పక్క పక్కనే కూర్చొని కూరగాయలు కట్ చేస్తున్నారు. దినేష్, ఎప్సిబా ఇక్కడ మనం చూస్తున్నాము. చారమ్మ గారు, అక్కడ అభినయ, మానసమ్మ, మరి ఇట్లాగా అందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క పని అయితే చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం పిల్లలు ఎంత చక్కగా ఉన్నారు. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇదిగో ఈ ప్రాంతంలో సిగ్గుపడుతున్నాడు. ఇక్కడంతా కూడా మంచిగా జరిగిస్తున్న ఈ కార్యక్రమానికి మనం చూస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఈ కార్యక్రమంలో జాన్ పాల్, ఇక్కడ అందరూ కూడా కలిసి గోంగూర ఉడుకుతుంది. మరి ఏ సంవత్సరంలో కూడా జరగనటువంటి విధంగా మేమైతే ప్రతి క్రిస్మస్కి జాన్ పాల్ ఇక్కడ ఉన్నాడు. వెన్నెలమ్మ మధ్యలో కుషం ఉంది, ఎలీషా ఉన్నాడు, అభిషేక్, అందరు కూడా చాలా చక్కగా ఆనందంగా సంతోషంగా పరిచర్య చేస్తున్న వంశీ ఇదిగో పచ్చిమిరపకాయలు వేస్తున్నాడు. పద్మమ్మ గారు గుడ్డ తీసుకుని వెళ్తూ ఉంది. ఎన్ని వేయాలో ఏ విధంగా చేయాలని పాస్టమ్మ స్పెషల్గా ఈ పచ్చడైతే తయారు చేస్తారు. క్రిస్మస్కి జరగాల్సినటువంటి ఇది వర్షం కారణం చేత ఆపి జనవరి 1 చేసుకుందామని ఒక ఆలోచన కలిగి జనవరి 1 రోజున మరి అందరికి కూడా వ్యాపారాలు ఉన్నాయి, పనులు ఉన్నాయి. ఆ రోజు చాలా బిజీగా ఉంటారు. ఆ రోజు వచ్చి వాగ్దానాలు తీసుకొని మామూలుగా వెళ్ళిపోతారు తొందరగా. అలాంటిది ఆ రోజు మరి క్రిస్మస్ రోజు చేయలేకపోయినాం కాబట్టి మేమున్నామని నిరూపించుకొని వచ్చి వారు చాలా చక్కగా ఈ కార్యక్రమంలో పాలుపంపులు పొంది అందరు కూడా ఏకీభవించి ఉన్నారు. రవిరాజు అన్నీ కూడా పోస్తూ ఉన్నాడు. అక్కడ ఏమేం కావాలో అన్నీ కూడా చూస్తున్నాడు. మరి ఈ పరిచర్యలో మంచిగా జరిగించిన దేవునికి మహిమ కలుగును గాక. దీని తర్వాత దేవుని మందిరంలో ఎంతో ఆనందంగా ఈ యొక్క బిర్యానీ తయారైపోయింది, పచ్చడి, సాంబార్లు ఇవన్నీ తయారైపోయినాయి. అయిపోయిన తర్వాత చర్చికి మళ్ళీ రెడీ అయిపోయి 11 గంటలకల్లా వచ్చేసారు. అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత చక్కగా దేవుణ్ణి ఆరాధించి వాగ్దానాలు తీసుకొని ఆ విధంగా భోజనాలు చేసి వారి వారి కుటుంబాలకి వెళ్ళారు. ఏ విధమైన ఆటంకాలు కలగకుండా అదిగో వాగ్దానాలు చిన్నపిల్లలకి పెద్దవారికి సపరేట్ చేసి పాస్టమ్మ గారు పక్కన పెడుతూ ఉన్నారు. మరి ఎవరికి ఏ వాగ్దానం వస్తుందని మేము కనిపెట్టి ప్రార్థన చేశాము. దేవుడు ఇవ్వాల్సిన వారికి వారితో మాట్లాడాల్సింది దేవుడు వారితో మాట్లాడుతూ ఎంతో ఆనందంగా వారు ఆనందించి తర్వాత వారి వారి వ్యాపారాలకి వారి కుటుంబాలకి వెళ్ళి సంతోషంగా జరుపుకున్నారు. కాబట్టి ఈ ప్రార్థన అనేది మీకు కూడా నేను చూపిస్తున్నాను, చూస్తున్నా. మీకు లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి ఈ యొక్క ఛానల్ని. నా వీడియోస్, మేము యెరూషలేం వెళ్ళొచ్చిన వీడియోస్ ఈ యొక్క ఛానల్లో ఉన్నాయి, అవి కూడా గమనించండి, చూడండి, లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. అప్పుడు ఈ ఛానల్ కొంచెం ఇంకా అనేక మందికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇదో ఎంతో చక్కగా యూత్, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఎంతో ఆనందంగా చక్కగా పాటలు పాడుతూ యేసయ్య నామాన్ని మహిమపరుచుకుంటున్నాం, సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. మీకు కూడా ఈ ఆనందం కలగాలని కోరుకుంటున్నాను. అదే రీతిలో ఇంతవరకు మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి. అది ఇతరులకు వెళ్ళడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి సండే స్కూల్ పిల్లలకి గిఫ్ట్స్ కానీ, పెద్దలకి కొంతమందికి చీరలు కానీ, మనం చూస్తున్న వీళ్ళందరినీ కూడా మరి ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord.